కోట్లాది మంది హిందువులందరూ కూడా పరమ పవిత్రముగా ఆరాధ్య దైవంగా పూజించే కలియుగ వెంకటేశ్వరుడు ఆ మహాస్వామి వారి ప్రసాదాన్ని ఎంతో భక్తి ప్రపత్తులతో స్వీకరించే పరిస్థితి ఈరోజు మళ్ళీ కలిగింది. శుభ్రమైనటువంటి అన్నం, శుభ్రమైనటువంటి చక్కగా కూరలు, పెరుగు, మజ్జిగ అన్నీ కూడా. అటువంటి గత ప్రభుత్వంలో పురుగులు పట్టినటువంటి బియ్యం, ముక్కుపోయినటువంటి బియ్యాన్ని పెట్టి భక్తులు ఇబ్బంది పెట్టేవారు. ఈ సందర్భంగా మళ్ళీ పూర్వ వైభవం, పూర్వం ఏ విధముగా అన్నప్రసాదం ఉండేదో మళ్ళీ ఆ విధంగా చూడగలుగుతున్నాం. ఈ సందర్భంగా కోట్లాది మంది హిందువులందరి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అలాగే ఈవో గారికి మేము ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాం. కోట్లాది మంది హిందువులందరూ కూడా పరమ పవిత్రముగా ఆరాధ్య దైవంగా పూజించే కలియుగ వెంకటేశ్వరుడు ఆ మహాస్వామి వారి ప్రసాదాన్ని ఎంతో భక్తి ప్రపత్తులతో స్వీకరించే పరిస్థితి ఈరోజు మళ్ళీ కలిగింది. శుభ్రమైనటువంటి అన్నం, శుభ్రమైనటువంటి చక్కగా కూరలు, పెరుగు, మజ్జిగ అన్నీ కూడా. అటువంటి గత ప్రభుత్వంలో పురుగులు పట్టినటువంటి బియ్యం, ముక్కుపోయినటువంటి బియ్యాన్ని పెట్టి భక్తులు ఇబ్బంది పెట్టేవారు. ఈ సందర్భంగా మళ్ళీ పూర్వ వైభవం, పూర్వం ఏ విధముగా అన్నప్రసాదం ఉండేదో మళ్ళీ ఆ విధంగా చూడగలుగుతున్నాం. ఈ సందర్భంగా కోట్లాది మంది హిందువులందరి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అలాగే ఈవో గారికి మేము ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాం.